హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. అందరూ సంక్రాంతికి పిండి వంటలు చేసుకుంటున్నారా? నేనైతే ఆల్మోస్ట్ అన్నీ చేశానండి. ఈరోజైతే స్పెషల్గా బెల్లం గవ్వలైతే చేస్తున్నాను. పిల్లలకైతే చాలా ఇష్టం, మంచిగా స్వీట్గా ఉంటాయి. అలాగే వాళ్ళకి నచ్చిన బెల్లం నుంచి ఐరన్ కూడా వస్తుంది, అలాగే క్రంచీగా వస్తాయి కాబట్టి పిల్లలకి చాలా ఇష్టం. ఇవి ఎలా చేయాలి, అలాగే చిన్న చిన్న టిప్స్తో మంచిగా గుల్లగా అలాగే మీద క్రంచీగా ఎలా రావాలి అన్నదైతే పర్ఫెక్ట్గా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలా బాగా వచ్చాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అలాగే నచ్చితే లైక్ చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి నేను జల్లెడను పెట్టుకున్నానండి. దాంట్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని అయితే వేసుకుంటున్నాను. మనకు స్వీట్ షాప్ స్టైల్లో చేసుకోవాలి అంటే మీరు ఇక్కడ మైదా పిండి వాడుకోవచ్చండి. నేను కానీ హెల్దీ వేలో చేద్దాం అనుకుంటున్నాను, అందుకని ఇక్కడ నేనైతే గోధుమ పిండిని వాడుకుంటున్నాను. వద్దు అనుకుంటే మీరు మైదా పిండి కూడా యూజ్ చేయొచ్చు. బట్ మైదా పిండి పెద్దగా హెల్దీ కాదు, యాక్చువల్గా మొత్తానికే కాదు, కానీ కొన్ని కొన్ని దగ్గర మనం యూజ్ చేస్తుంటాం తప్పదు కాబట్టి మీరు మైదా పిండితో కూడా చేసేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండిని రెండు కప్పులు జల్లించుకున్నానండి. ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత దీంట్లోకి నేను ఒక పావు కప్పు వరకు, రెండు కప్పుల గోధుమ పిండికి పావు కప్పు మాత్రమే రవ్వను పట్టుకున్నానండి. ఈ రవ్వ నేను కొంచెం సాఫ్ట్గా రావడానికి గ్రైండ్ చేసుకున్నాను అనమాట. రెగ్యులర్గా దొరికే రవ్వని మీరు గ్రైండర్ పాత్రలో వేసేసుకుని ఒక రెండు సార్లు పల్స్ మోడ్లో తిప్పేస్తే మీకు ఇలా ఫైన్గా రవ్వ వస్తుందండి. ఆ రవ్వని వేసుకోవాలి. ఇలా ఫైన్గా రవ్వ డైరెక్ట్గా దొరికితే అదైనా వేసేసుకోవచ్చండి. అలాగే దీంట్లో కొద్దిగా నేను ఉప్పు వేసుకుంటున్నాను, మంచి రుచి వస్తుందన్నమాట. చాలా మటుకు స్వీట్ రెసిపీస్లో కొద్దిగా అలా ఉప్పు తగిలిస్తే భలే రుచిగా ఉంటుంది స్వీట్స్ కూడా. నేనైతే ఇక్కడ ఉప్పు వేసుకొని అలాగే ఒక చిటికడు వంట సోడాని వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకొని అంతా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్లు అంటే ఒక ట్వంటీ థర్టీ గ్రామ్స్ ఆఫ్ నెయ్యిని వేడి చేసుకున్నానండి. అలా వేడి చేసిన నెయ్యిని ఇందులో అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఇక్కడ నెయ్యి వద్దు అనుకునే వాళ్ళు బటర్ అయినా వేసుకోవచ్చండి, లేదు అంటే డాల్డా వేసుకోవచ్చు. కానీ డాల్డా అంత మంచిది కాదు కాబట్టి బటర్ అయినా లేదా ఇలా నెయ్యి అయినా వేసి కలిపి మనము చేయితో కలిపితే ఇలా ముద్దలాగా అవ్వాలంటే, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. సో అలా ముద్దలాగా మామూలుగా అయింది అంటే అప్పుడు అది పర్ఫెక్ట్గా కలిసిందనమాట నెయ్యి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలండి. ఈ పిండిని మనం చపాతీ పిండి కంటే కొద్దిగా సాఫ్ట్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చూసుకుంటూ కలుపుకోవాలి. చాలా మెత్తగా కానీ అలాగని గట్టిగా కానీ ఉండకూడదు. అలా రాకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ చూసారా కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో, చపాతీ పిండి కంటే కొద్దిగా సాఫ్ట్ కన్సిస్టెన్సీ వచ్చిందనమాట.
దీన్ని నేను ఒక అరగంట వరకు కలుపుతూనే ఉన్నానండి. ఎక్కడ కూడా ముద్దల్లాగా ఉండకుండా చూసుకుంటూ కలుపుతూనే ఉన్నాను. అలా కలపడం వల్లనే మనకు గవ్వలు చాలా బాగా వస్తాయి. తర్వాత ఒక ఇరవై నిమిషాలు రెస్ట్కి పెట్టేసి ఇలా చిన్న చిన్న ముద్దలు తీసుకుంటూ నేను వీటిని గవ్వలకి ఒక చెక్క దొరుకుతుందండి. మీ దగ్గర ఆ చెక్క గనక అవైలబుల్గా ఉంటే ఇలా చెక్క పైన పెట్టి లైట్గా ప్రెస్ చేసేస్తే మనకు గవ్వలైతే రెడీ అయిపోతాయండి. ఇది చాలామందికి తెలుసు. లేదు మా దగ్గర చెక్క లేదు అనుకునే వాళ్ళకు కూడా నేను మంచి ట్రిక్ అయితే చూపిస్తానండి. ఇప్పుడైతే నేను కొన్ని ముందుగా ఇలా చిన్న ముద్దను తీసుకొని రౌండ్గా చేసుకున్న తర్వాత ఈ గవ్వల చెక్క పైన పెట్టి మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం యూస్ చేసే ట్రిక్, మనం ఇంట్లో పూరి కానీ లేదా ఏదైనా ఫ్రై ఐటమ్ చేసేటప్పుడు ఈ జల్లడైతే వాడుతుంటాం కదా, దీనిపైన పెట్టి ప్రెస్ చేసినా కూడా చాలా బాగా వస్తాయండి గవ్వలు. చూసారు ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఇలా అన్నిటినీ చేసి నేను పెట్టుకున్నానండి. నేను తీసుకున్న రెండు కప్పుల గోధుమ పిండికి నాకు ఆల్మోస్ట్ హండ్రెడ్ పైన అయితే గవ్వలయ్యాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ని అయితే వాడుకుంటున్నానండి. సన్ఫ్లవర్ ఆయిల్ వేసి ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చేసుకోవాలి. మనం గవ్వలు వేసేటప్పుడు ఖచ్చితంగా స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో ఉంటే గవ్వలు మీదంతా మాడిపోతాయి, లేదా మీదంతా క్రిస్పీగా అయ్యి లోపలంతా పిండిగా ఉంటుందన్నమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో పెడుతూ మంచిగా అన్ని వైపులా తిప్పుతూ కలిపేసుకుంటూ వీటిని గవ్వలను అయితే వేయించేసుకోవాలండి. ఇలా ఒక్కసారి అన్ని విడివిడిగా అయిన తర్వాత మనం చూసారా ఎంత బాగా రంగు, ఇవి వేగే కొద్దీ మంచి రంగు వస్తుందండి. చూసుకుంటూ నెమ్మదిగా వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చండి. ఇది కాలడానికి ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుందండి మొత్తం అన్నీ వేగడానికి. ఇలా మూడు బ్యాచ్ల్లాగా నేనైతే గవ్వలనైతే వేయించుకున్నానండి. నాకు నేను చేసిన రెండు కప్పుల పిండికి నాకు మూడు బ్యాచ్ల్లాగా అయ్యాయి. మీరు తీసుకున్న గిన్నె అలాగే నూనె బట్టి కూడా ఈ బ్యాచెస్ అన్నీ మారుతూ ఉంటాయి. నేను చిన్న గిన్నెలో అలాగే కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకుంటున్నాను కాబట్టి నాకు మూడు బ్యాచ్ల్లాగా వచ్చాయండి. మీరు చూసుకుంటూ ఆయిల్ కన్సిస్టెన్సీని అలాగే టెంపరేచర్ని ఖచ్చితంగా మెయింటైన్ చేస్తేనే గవ్వలు చాలా బాగా వస్తాయి, లేదంటే గట్టి పడిపోతాయి, త్వరగా పాడైపోతాయి కూడా. అందుకని ఇలా వేసిన తర్వాత ఒక్క నిమిషం అలాగా ఉంచేసి అన్నిటినీ విడివిడిగా చేసేసి మంచిగా వేయించేసుకొని ఒక ఆయిల్ వెళ్ళేలాగా స్టెయినర్లో అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత వీటికైతే మనము బెల్లం పాకాన్ని పట్టుకోవాలండి.
నార్మల్గా షుగర్ తినే వాళ్ళకి నేను యూజ్ చేసిన క్వాంటిటీ బెల్లం సరిపోతుందండి. కానీ కొంతమంది ఎక్కువగా తింటుంటారు, అలాంటి వారికి కూడా నేను మంచిగా చూపిస్తాను. ఇప్పుడు ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా మంచిగా వేగాయి అని. ఇలా రంగు చూస్తేనే తెలిసిపోతుంది, మంచిగా క్రిస్పీగా వచ్చాయన్నమాట. ఇలా పర్ఫెక్ట్గా కుదిరిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లోకి నేను ఒకటిన్నర కప్పు, అంటే నేను తీసుకున్న ఏదైతే గోధుమ పిండి మెజర్మెంట్తో కప్పు తీసుకున్నానో దానికి ఒకటిన్నర కప్పు నేను బెల్లాన్ని వేసుకుంటున్నానండి. మేము తీపి మామూలుగానే తింటాము కాబట్టి నాకు ఒకటిన్నర సరిపోయిందండి. మీరు తీపి మంచిగా తినే వాళ్ళైతే ఖచ్చితంగా రెండు కప్పుల బెల్లాన్ని అయితే తీసుకోవాలి. అంతకంటే తక్కువ తీసుకుంటే మీకు తీపి సరిపోదండి. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీ ఒకటిన్నర అయితే బేసిక్గా కొద్దిగా లైట్గా అలా స్వీట్నెస్ బాగా లేకుండా తినే వాళ్ళకి సరిపోతుంది. దీంట్లో ఒక పావు కప్పు వరకు నీటిని యాడ్ చేసుకున్నానండి, మనకు పాకం రావడానికి, బెల్లం కరగడానికి. ఇలా వేసుకొని అంతా కలిపి బెల్లం కరిగేలాగా కలిపేసుకోవాలండి. అలాగే ఇక్కడ డైరెక్ట్గానే నేను బెల్లం కరిగిన తర్వాత గవ్వలు వేసేస్తున్నాను. ఇలా వేయడం ఇష్టం లేని వాళ్ళు ఇలా బెల్లం కరిగిన తర్వాత దాన్ని ఒక స్టెయినర్లో వడకట్టుకొని మళ్ళీ ఆ వచ్చిన పాకాన్ని మంచిగా ముదురు పాకంలాగా పట్టుకోవాలండి. అలా పట్టుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు అంటే ఇలా డైరెక్ట్గా కూడా మీరు వేసేసుకోవచ్చు. నేనైతే మంచి క్వాలిటీ బెల్లాన్ని తీసుకున్నాను, అందుకే నేను ఇక్కడ మళ్ళీ స్టెయినర్లో వేసుకోవట్లేదండి, ఇలాగే వేసుకున్నాను. అలాగే పాకం వచ్చిందా లేదా అని ఇలా వాటర్ ఉన్న ఒక గిన్నెలో వేసి చూస్తున్నానండి. మంచిగా ముదురు పాకం వచ్చింది అని అంటే ఇది పర్ఫెక్ట్గా అయిపోయింది అని అన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఓకే, ఇప్పుడు దీంట్లోకి నేను యాలకుల పొడిని యాడ్ చేసుకుంటున్నానండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే కొద్దిగా శొంఠి పొడి వేసుకున్నా కూడా బాగుంటుందండి, దగ్గు అనేది రాకుండా ఉంటుంది. లేదు అంటే మీరు అది కూడా స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు అంతా కలిపి ముందుగా మనం చేసి పెట్టుకున్న గవ్వల్ని ఇందులో వేసేసి మంచిగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ దగ్గర పడనిచ్చిన తర్వాత వాటిని ఇంకొక గిన్నెలోకి మార్చేసుకొని చల్లారిన తర్వాత తింటే మంచిగా క్రంచీగా టేస్టీగా ఎంతో రుచితో భలే ఉంటాయండి బెల్లం గవ్వలైతే. మీకు ఈ వీడియో నచ్చితే, ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా వీడియోకైతే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ గవ్వల రెసిపీ మీకు ఎలా నచ్చింది అన్నది నాకైతే ఖచ్చితంగా కమెంట్ చేయండి. చిన్నప్పుడు మా అమ్మ అయితే మాకు చాలా చేసి పెట్టేది, ఇప్పుడైతే నాకు ఎన్నోసార్లు అదే గుర్తుకొస్తూ ఉంటుంది. మీరు కూడా మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Please subscribe.